హాయ్ గాయ్స్, మనాలిలో అయితే ఈరోజు ఫుల్ స్నో స్ట్రోమ్ అయితే అవుతుంది. మన క్యాంపర్ వ్యాన్లో మనం అయితే ఇప్పుడు బయటికి వెళ్తాము. యాక్చువల్గా ఇది ఒక సాహసమే అని చెప్పాలి.
<laughs>
ఫస్ట్ టైం మనం ఇప్పుడు ఇలాంటి SNOWFALL మొత్తం బ్లాక్ ఐస్ అయితే ఫామ్ అయినది. మనమైతే మన వెహికల్ అయితే బయటకు తీస్తున్నాం. చూద్దాం ఎక్కడికి వెళ్తాం అనేది నాకు ఐడియాలు అయితే లేదు. ఏదో మజా వచ్చేసింది బయటకు వెళ్దామని. వ్యాన్లో సేఫ్గా ఎక్కడికి వస్తే మేలే.
వెదర్ బండి ఎక్కడ ఉందో ఒకసారి చూపించండి.
బండి చూసారా ఎలా ఉందో మన బండి? ఆ కింద అయితే ఉందన్నమాట అక్కడ. దాని మీద అరౌండ్ ఒక 4 ఇంచెస్ స్నో అయితే ఉంది మన క్యాంపర్ వ్యాన్ పైన. పైన క్యారియర్ ఉంటుంది కదా, క్యారియర్ మీద మొత్తం స్నో ఉంది. మనైతే ఇప్పుడు వెళ్దాం, మనం వెళ్ళి స్నోలో రైడింగ్ అయితే చేద్దాం.
రైట్. యాక్చువల్లీ మనం ఫ్లాట్ దగ్గర నుంచి తీస్తూ ఉన్నాం ఈ వీడియోని. అంటే పైనుంచి ఎందుకు తీస్తూ ఉన్నామంటే మనోడు అక్కడ నుంచి ఇప్పుడు ఇదంతా స్నోలో బండిని ఎలా తీస్తాడు ఏంటి, ఎంత ట్రబుల్ని మనోడు ఎదుర్కొంటాడో, ఈ సిచ్యువేషన్ ఎలా ఫేస్ చేస్తాడో అన్నది మనం పైనుంచి తీస్తే కనుక బాగా వస్తుంది డ్రోన్ షాట్ లాగా అని చెప్పి నేను ఇక్కడ పైనుంచే ఫ్లాట్ దగ్గర నుంచే నేను వీడియో తీస్తాను. నిన్న నైట్ నుంచి పడతానే ఉంది, కొంచెం రెస్ట్ ఇచ్చింది. దాదాపు తెల్లారు 6 గంటల నుంచి కుండ కోతగా మంచు కురుస్తానే ఉంది. చూస్తున్నారు లొకేషన్ ఎలా అయితే మొత్తం ఎటు చూసినా వైట్గానే మారిపోయింది. సో ఈ సిచ్యువేషన్లో డ్రైవింగ్ అన్నది చాలా కష్టంగా మారుతుంది. సో మనోడు చాలా జాగ్రత్తగా తీయాలి, ఇంద్రియాలన్నీ మన ఆధీనంలో ఉంచుకొని తీయాల్సిన అవసరం ఉంది ఇక్కడ డ్రైవింగ్ అన్నది. సో చూద్దాం, మనోడు బండి అయితే స్టార్ట్ చేశాడు. బండి వీల్స్ కూడా రొటేట్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు వీల్స్ రొటేట్ అవుతున్నాయి ఇప్పుడు. అదిగోండి అదిగోండి, ఇంత సాహసాన్ని ఎవరు చెయ్యరు నాకు తెలిసి. ఈ ఇంత క్లిష్ట పరిస్థితుల్లో ఇంత సాహసాన్ని చేద్దామని ఎవరు అనుకోరు. మనతో మామూలుగా ఉండదు కదా. రావట్లేదా? మనోడు డోర్ తీసి మరీ చెప్తా ఉన్నాడు వెనక్కి వెళ్ళట్లేదు బండి అని. ఒక పక్కన బులెరో ఉంది, ఆ బులెరో మీదకి స్లైడ్ అయిపోతుంది బ్యాక్కి వస్తుంటే. సో మనోడు కొంచెం ముందుకు రావాలి, ముందుకు వస్తే ఎదర కారు ఉంది, వెనక బులెరో ఉంది, కొంచెం జాగ్రత్తగా తోలాలి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే మనోడికి ఎదర గ్లాస్ మీద మొత్తం స్నో ఉంది, అసలు మనోడికి ఏం కనబడలేదు. నాకు తెలిసి అది దాదాపు 8-9 అంగుళాల ఐస్ ఫామ్ అయిపోయింది ఆల్రెడీ. ఒక అరగంట కానీ ఇలాగే పడితే ఐస్ ఫామ్ అవుతుంది అడుగు మందం వరకు. మొత్తానికి మనోడు అష్ట కష్టాలు అయితే పడతా ఉన్నాడు ఆ స్నోలో. ఏదైనా సరే ఐస్లో బండి నడపడం అన్నది చాలా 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 కష్టంతో కూడుకున్న అంశం అనమాట. సో బండి అయితే కదులుతలేదు, వీల్స్ తిరిగిపోతూ ఉన్నాయి దీంట్లో ఆ మంచులో. బండి ఈ మంచులో కూరుకుపోకుండా ఉంటే సరిపోద్ది. చూస్తున్నారా బండి స్లైడ్ అవుతుంది, బండి స్లైడ్ అవుతుంది. ఇప్పుడు కరెక్ట్గా లొకేషన్ చూడండి, అన్ని చుట్ల కార్లు ఉన్నాయి, వెహికల్స్ ఉన్నాయి. ఆ స్నోలో కొంచెం క్లిష్టంగా మారుతుంది డ్రైవింగ్ మనోడికి, తెలుస్తుంది నాకు ఇక్కడ నుంచి. చూడండి ఎన్ని గీతలు కనబడుతున్నాయో. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి మనోడు గేర్లు వెనక్కి ఎన్ని వేసాడు ముందుకు ఎన్ని వేసాడు అన్న దాన్ని బట్టి.
స్టీరింగ్ ఎన్నిసార్లు తిరిగింది లెఫ్ట్కి రైట్కి బ్యాక్కి ముందుకి అన్నది మనం చూసుకోవచ్చు. మళ్ళీ మనోడు వచ్చాడు ఇప్పుడే కదా, ఒక 10 సెకండ్ల ముందే క్లీన్ చేశాడు ఆ అద్దం, మళ్ళీ స్నో పట్టేసింది ఆ అద్దానికి. వైపర్లు వేయొచ్చు కదా అనుకుంటారు, వైపర్లు వేస్తే ఇక్కడ ఏమంటే వైపర్ డ్యామేజ్ అవుతుంది. ఎందుకంటే అంత మందం 8-7 అంగుళాల మందాన్ని మనం వైపర్లో వేస్తే ఆ వైపర్లు పాడవుతాయి. సో ఇప్పుడు కొద్దిగా క్లియర్ అయింది కాబట్టి వైపర్లు మూవ్ అవుతున్నాయి, చూడొచ్చు మీరు. అది బండి చూస్తున్నారా, కొంచెం స్లైడ్ అవుతుంది గేట్ మీద కానీ స్లైడ్ అయితే కార్ డ్యామేజ్ అవుతుంది. Side doors left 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 left, అలా రండి అలా రండి అలా రండి. ఓకే, కార్ అయితే బయటకు వచ్చింది, మనం కార్ లోపలికి ఎక్కిపోదాం, లోపలికి అయితే వెళ్ళిపోదాం. హాయ్ బ్రదర్,
హాయ్ గాయ్స్,
ఎలా అనిపించింది అంత మంచులో బయటకు తీయడం కార్ని?
వాసిపోతుంది బయట, అంటే సైడ్ లాగేస్తుంది బండి.
అదే అదే చూస్తున్నాను, ఆ పక్కన బొలెరో కూడా ఉంది, ఆ బొలెరో పక్కకి వెళ్ళిపోతా ఉంది. వీడియో వీడియో వచ్చా? ఏ గడి
4x4 అంటే నీ అమ్మ ర్యాంప్ ఆడండి వచ్చారు, ర్యాంప్ 4x4 next తీసుకోవాలి గాయస్, ఒక మంచి 4x4 తీసుకోవాలి ఏదన్నా, అప్పుడైతే ఇంకా స్నోలో మంచి వీడియోస్ వస్తాయి. ఇప్పుడు మనది ఈకో కారే మన 4x4 చేస్తున్నాం ఇప్పుడు.
అది
దేవుడు దయ సేఫ్గా రావాలి మళ్ళీ రిటర్న్. చూడండి ముందు పక్క ఎలా ఉందో అసలు, మొత్తం SNOWFALL అవుతుంది, విజిబిలిటీ తక్కువ ఉందన్నమాట. బండి అయితే ఆపుదాం కొంచెంసేపు.
చూడండి బ్రదర్, చూడండి ఇంత అడ్వెంచర్ అసలు, అది కూడా ఈకోలో.
ఈకోలో
ఇది 4x4 కూడా కాదు, కానీ మన స్కిల్స్తో దీన్ని 4x4 చేస్తున్నాం.
ఇదే గాయస్ మన హడింబా టెంపుల్ రూట్ అనమాట. ఇదే మనకి హడింబా టెంపుల్. మనైతే ఇప్పుడు ఇక్కడ నుంచి మాల్ రోడ్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ బాగా డౌన్ ఉంటుంది, చూసుకొని నిదానంగా అయితే వెళ్ళాలి, బ్రేకులు పడవు,
కాదు బ్రదర్, ఎంత డౌన్ ఉంది మరి, టైర్స్కి బాగా స్కిడ్ అవుతాయి కదా.
నిదానంగా డ్రైవ్ చేయాలంటే ఇంకేం చేయలేము, దేవుడి దయ. అక్కడ ఆగదు, అస్సలు ఆగదు.
అదే ఆ డౌన్లో ఆగదు, స్కిడ్ అవుతుంది బండి. కిందకి వెళ్దామని చూస్తా ఉన్నాం కానీ కొంచెం స్కిడ్ అయిపోతుంది బండి.
రిస్కే బ్రో, ఏం చేద్దామా ఏం చేద్దామా, రిస్కే. టైర్లు గాలి తీసి తోలాలి గాయస్ ఇలాంటి ప్లేసుల్లో, అప్పుడే ఎఫెక్షన్ బాగా ఎక్కువ ఉంటుంది.
చూడండి యాక్లు.
ఇక్కడ చూస్తున్నారు కదా గాయస్ ఎలా ఉందో బ్లాక్ ఐస్. మనం ఇప్పుడు కిందకి వెళ్తున్నాం కానీ పైకి అయితే బండి రాదు. ఇంకో 2-3 రోజులు ఎంత క్లీన్ చేసినాక మన బండి అయితే కింద ఏడన్నా పెట్టాలి కంపల్సరీగా. ఇక్కడైతే మన బండి అయితే 100% ఎక్కదు, ఓన్లీ 4x4 మాత్రమే వస్తాయి ఇక్కడికి. ఇక్కడ మళ్ళీ డౌన్ ఉంది, చూసుకొని నిదానంగా అయితే వెళ్ళాలి. ఇక్కడ మన టర్నింగ్ అయితే ఉంది, బాగా రూట్ లాగా ఉందన్నమాట. ఇక్కడ బాగా స్కిడ్ అవుతాయి వెహికల్, చూసుకొని నిదానంగా డ్రైవింగ్ అయితే చేయాలి. వావ్, మామూలు విషయం కాదు గాయ్స్. ఇక్కడ మనకి టర్నింగ్ ఉంది, ఆడ వెహికల్స్ చాలా చిన్నగా వెళ్తున్నాయి. ఎందుకంటే అక్కడ టర్నింగ్లో స్కిడ్ అవుతుంది అనమాట వెహికల్. బ్రేక్ వేసినా బ్రేక్ పడట్లేదు. లిటరల్లీ చెప్పాలంటే మన కిందకైతే వెళ్తాం. ఇంకా నెక్స్ట్ 2-3 డేస్ మన కిందే ఉంటాం మన వెహికల్. మనం ఓన్లీ నడుచుకొని పైకి రావాల్సింది <laughs> అంతేగా తప్పి మన పైకి అయితే వెహికల్ రాలేదు. చూడండి ఆ బండి ఎంత స్కిడ్ అవుతుందో, అందువల్ల ఆపారనమాట.
గైస్ చూడండి, వెనకన వచ్చిన కార్లు మాత్రం నీట్గా లైన్ డోర్ తీసుకుని బాగానే వచ్చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ మనిషి హెలికాప్టర్ కటింగ్ కొట్టాడు. సో మన ముందు తెచ్చెట్టాడు. మేము వెళ్ళడానికి కావట్లేదు, అతను వెళ్ళడానికి కావట్లేదు.
రామ్సే జాయిగా
ఆ కింద స్నో కూడా లేదు, బాగానే ఉంది రోడ్డు అది.
ఆడ బాగా.
తిప్పు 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 తిప్పు, కొయ్ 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 కొయ్.
వావ్, <laughs> ఏమన్నా ఉంది గాయస్ అసలు. ఈ అమ్మ ఫస్ట్ టైం డ్రైవ్ చేస్తున్నా ఎంత స్నోలో కార్ని అయితే. First time first time first time అస్సలు. ఆడ బండి అయితే ఆగింది, ఆడ కూడా ఫుల్ రన్నింగ్ ఉన్నది. వావ్, వచ్చేసాం గాయస్, రన్నింగ్ దాటి కూడా వేసినాం.
ఇదంతా ఎలా ఉందంటే మనం బైక్కి ఫోమ్ వాష్ చేస్తాం కదా, ఫోమ్ వాష్ చేస్తే అలా మనాలిని హిమాలయస్కి ఫోమ్ వాష్ ఇచ్చినట్టు ఉంది.
అట్లా ఉంది లిటరల్లీ. డైలీ నేను ఇదే రూట్లో వస్తాను, ఎప్పుడూ కూడా ఇలా అయితే లేదనమాట. అంటే ఫస్ట్ టైం అయితే కొత్త రోడ్లు చూసినట్టుంది నాకే, కొత్త రోడ్లు కొత్త ఇది చూసినట్టున్నది అసలు. ఇది మాల్ రోడ్ సైడ్ అనమాట. ముందుకెళ్తే చూద్దాం మాల్ రోడ్లు ఎలా ఉందో. ఇది స్నో తగ్గితే డ్రోన్ షాట్లు వేద్దాం అనుకుంటే స్నో తగ్గట్లే రాత్రి నుంచి అసలు. మాల్ రోడ్ అయితే వచ్చేసింది, ఇదే మనకి మాల్ రోడ్డు. మన ఫైనల్గా సేఫ్గా అయితే మాల్ రోడ్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు మనం మాల్ రోడ్ నుంచి కిందకైతే వెళ్తున్నాం. ఇది మన సోలంగ్ వ్యాలీ, అటల్ టనల్, సిస్సు ఇట్లా పోవాలంటే ఇక్కడ నుంచి లెఫ్ట్కి అయితే పోవాలి, ఢిల్లీ పోవాలంటే రైట్కి పోవాలి. మనం ఇప్పుడు ఎక్కడ పోతున్నామో నాకు తెలియదు, అయితే రైట్కి పోదాం అనుకుంటున్నా. సేఫ్గా హుషారుగా బండి పార్కింగ్ చేశారు. ఎందుకు పోతుందా? మన కార్ని అయితే ఇక్కడైతే పార్క్ చేసాము. ఇప్పుడు జస్ట్ అక్కడ మాల్ రోడ్కి వెళ్ళేసి మాల్ రోడ్లో ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఈ స్టెప్స్ ఎక్కి వెళ్తే షార్ట్ కట్ మనల్ని మాల్ రోడ్కి వెళ్ళడానికి. స్టెప్స్ మీద అయితే మొత్తం ఐస్ అయితే ఉంది, చూసుకొని నిదానంగా నడవాలి, లేకపోతే మొత్తం పడ్డామంటే <laughs> సినిమా కనిపిస్తుంది. ఫైనల్గా మనం అయితే మాల్ రోడ్కి అయితే వచ్చేసాం. మాల్ రోడ్లో టూరిస్ట్ అయితే ఫుల్గా ఉన్నారు అసలు, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. మనకి ఇప్పుడు స్నో పాయింట్ ఇదే అనమాట మాల్ రోడ్డు. మనకి మాల్ రోడ్లోనే స్నో ఉంది ఫుల్గా.
మాల్ రోడ్ మొత్తం ప్యూర్ వైట్ అయిపోయింది. Pure white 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 white. నిన్న నైట్ మాల్ రోడ్ ఒకలాగా ఉండింది, నేను వచ్చినప్పుడు అయితే వర్షం పడుతూ ఉండింది. స్లిప్పరీగా ఉంది మొత్తం. అసలు కాళ్ళు అయితే చాలా ఎక్కువగా స్కిడ్ అవుతుంది. నేను అంబ్రెల్లా కూడా మర్చిపోయాను, గొడుగు కూడా మర్చిపోయాను. కానీ అబ్బా అసలు మామూలుగా లేదు కాదు మాల్ రోడ్ అయితే. చూసారు కదా, చాలా బాగుంది. మీకు ఈ వీడియో అయితే ఇంతతో ఎంజాయ్ చేస్తాను. ఎందుకంటే నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్తాం అనేది నాకు లేదు, ఐడియా లేదు. జస్ట్ వెహికల్ తీసుకుని కిందకు వచ్చేస్తా. ఎందుకంటే వెహికల్ పైన ఉందనుకో ఎక్కువ స్నో పడితే మళ్ళీ అసలు రాలేము. నెక్స్ట్ 2-3 డేస్ అయితే వెహికల్ కిందే ఉండాలి. ఎందుకంటే రేపు నుంచి బ్లాక్ ఐస్ ఫామ్ అవుతుంది, ఈ ఐస్ అంతా గడ్డ కడుతుంది. అప్పుడు మన వెహికల్ అయితే పైకి ఎక్కలేదు, కింద ఎక్కడైనా పార్క్ చేయాలా పెయిడ్ పార్కింగ్లో. కానీ తిరుగుదాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలనేది ఫస్ట్ ఆలోచించుకొని అక్కడికైతే వెళ్ళి కుదిరితే నైట్ ఎక్కడన్నా క్యాంపింగ్ చేద్దాం స్నోఫాల్లో. ఓకే, ఒకవేళ మీరు ఎవరన్నా మనాలికి రావాలంటే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఆల్రెడీ చెప్పా కదా, మనాలిలో కపుల్ ప్యాకేజ్, బ్యాచిలర్స్ ప్యాకేజ్ అన్ని అయితే చేస్తున్నాను. కపుల్ ప్యాకేజ్ 16,000, 16, ఓకే, 16,000. అదే బ్యాచిలర్స్ అయితే జస్ట్ 6,000, జస్ట్ 6,000లో బ్యాచిలర్ ప్యాకేజ్ కంప్లీట్ అయిపోతుంది. ఓకే, వన్ పర్సన్కి 6,000 ఓన్లీ. ఓకే గాయస్, నా నెంబర్ అయితే మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇంకైతే వీడియో ఎండ్ చేద్దాం. బాయ్.